ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవాన్ని ఏటా మార్చి ఇరవైన జరుపుకుంటారు. ఈ క్రమంలోనే ప్రజల్లో నోటి ఆరోగ్యంపై అవగాహన కల్పించడానికి చదలవాడ విద్యాసంస్థల్లో భాగమైన సీకేఎస్ తేజ డెంటల్ కళాశాల నిరంతర ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. నోటి ఆరోగ్యం మరియు నోటి పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యత గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహనను పెంచడానికి ఆరోగ్య శాఖ ప్రచారం ప్రారంభించింది. తద్వారా ప్రభుత్వాలు, ఆరోగ్య సంఘాలు, అలాగే సాధారణ ప్రజలు కలిసి ఆరోగ్యకరమైన నోరు అలాగే సంతోషకరమైన జీవితాలు సాధించడానికి తోడ్పాటునందిస్తున్నాయి. ప్రపంచ జనాభాలో తొంభై శాతం మంది తమ జీవితంలో నోటి సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని పరిశోధనల ద్వారా తేలింది. దాన్ని ఎలా నివారించవచ్చు అనేదానికి సీకేఎస్ తేజ డెంటల్ కాలేజీ వారు అద్భుతమైనటువంటి కార్యాచరణ చేపడుతున్నారు. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం నూట ముప్పై దేశాల్లో కార్యకలాపాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న జాతీయ దంత సంఘాల ద్వారా ప్రచారాలను కలిగి ఉంటోంది. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవాన్ని మార్చి ఇరవై రెండు వేల పదమూడున ఎఫ్డిఐ వరల్డ్ డెంటల్ ఫెడరేషన్ ప్రారంభించింది. ఈరోజు నోటి ఆరోగ్యం మరియు నోటి వ్యాధుల నివారణపై అవగాహన పెంచడానికి ఏడాది పొడవునా ప్రచారాన్ని ప్రారంభించింది. రెండు వేల పదమూడు నుండి ఈ ప్రచారాలు నిర్దిష్ట థీమ్ను కలిగి ఉన్నాయి. ఈ నేపథ్యంలో Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని సీకేఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం నిరంతరం నోటి ఆరోగ్య సమస్యల పట్ల ప్రజల్లో చైతన్యం కలిగిస్తోంది. తరచుగా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అవసరమైన వారికి టూత్పేస్టులు, మౌత్ వాష్లు, మందులు ఉచితంగా పంపిణీ చేస్తోంది. కాగా ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా C K S Teja dental science and research వైద్య బృందం డాక్టర్ శ్రీకాంత్ ఎంబేటి అలాగే ఐదు మంది జూనియర్ డాక్టర్ల ఆధ్వర్యంలో వెంకటాపురంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. అలాగే వంద మందికి పైగా నోటి ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పించారు. దీంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇవాళ ఓపీకి వచ్చిన వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నోటి ఆరోగ్యం మరియు సమస్యలపై అవగాహన కల్పించారు వైద్య బృందం సిబ్బంది. అనంతరం N S S officer doctor Sirisha, assistant professor doctor Srikanth, principal doctor చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం theme healthy mouth is a healthy body అనే నినాదాలతో ప్లకార్డులు చేతబట్టి ర్యాలీలో పాల్గొన్నారు.